చీమలు చెదలు కలిసి కొన్నిసార్లు వాటి వేరు వేరు కూడా చేస్తాయి. పుట్టలు అంటారు కదా, ఇది పుట్టమట్టి. దీన్ని నాటు వైద్యానికి ట్రీట్మెంట్గా వాడతారు. ఇల్లు అలకడానికి, ఇల్లు ముందు ఎర్రగా ఉంటుంది చూసారా, దాని గీతలు గీతలు ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, అలాంటి చోట కూడా దీన్ని వాడతారు. ఒకప్పుడు దీన్ని న్యాచురల్ కలర్గా కూడా వాడేవాళ్ళు అనమాట. మన ఈ మట్టి ఇళ్ళని పెయింటింగ్ వేసేదానికి న్యాచురల్ కలర్ కూడా వాడతారు. ఈ మట్టి చాలా దుబ్బ దుబ్బగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే దుబ్బ మట్టి అని చెప్పొచ్చు, ఎర్ర మట్టి. దీని ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. కొంతమంది దీంతో తలస్నానం కూడా చేస్తే జుట్టు గట్టిగా అయ్యి ఒత్తుగా బలంగా అయితే కూడా చేస్తారు. న్యాచురల్ థెరపీ అని చెప్పొచ్చు. ఎంతో కష్టపడి చీమలు చెదలు కష్టపడి చేసుకున్న ఈ మట్టిని పాములు ఆక్యుపై చేసుకొని వాటి సామ్రాజ్యం చేసుకుంటుంది అనమాట. పాములు అయితే ఇలాంటి పుట్టలు కట్టలేవు. దీన్ని పాములు చేయడం వల్ల పాము పుట్టగా మారుతుంది. అండ్ దీంట్లో ఉన్న చెదలను కూడా తినేవాళ్ళు, అంటే పూర్వం రోగాలతో బాగా వీక్ ఉన్న వాళ్ళకి ఆ చెదల్లో ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉండటం వల్ల ప్రోటీన్ కంటెంట్ కోసం తినేవాళ్ళు. మన డిస్కవరీలో చూసినట్లయితే మ్యాన్ వర్సెస్ వైల్డ్ ప్రోగ్రాంలో బేర్ గ్రిల్స్ అనేవాడిని చేస్తారు కదా, ఆయన ఇట్లా చెదలు తింటాడు అనమాట. భలే ఉంటాయి అనమాట. డిజైన్స్ కూడా చూడొచ్చు. దగ్గరికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇందులో పాము కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి. చూడండి, ఇది మనిషి కంటే చాలా ఎత్తులో ఉంది, ఆ ఎత్తు ఉందన్నమాట. చూడొచ్చు కదా. సో ఇది ఎలా తయారవుతుంది, ఇది ఎక్కువగా మన అడవిలో చూడొచ్చు. థిక్ ఫారెస్ట్లో అయితే చాలా ఉంటాయి ఇవి. ఇది అంత ఈజీగా అయితే ఎవరు నాశనం చేయరు. అండ్ నార్మల్గా అయితే వాడుకోవచ్చు వేరే వేరే రకాలుగా. ఇలా కట్టేదానికి చీమలకి చెదలకి కొన్ని సంవత్సరాల దాకా టైం పడుతుంది, నెలలు సంవత్సరాలు పడుతుంది అనమాట, వాటి గ్రూప్ మెంబర్స్ని బట్టి. సో మొత్తం ఖాళీగా ఉంటుంది, ఏముండదు లోపల డొల్ల అనమాట. ఒక బొంగు లెక్క లోపల ఖాళీగా ఉండి బయట ఉంటుంది. సౌండ్ వినొచ్చు, ఇది దీని సౌండ్ అనమాట. అంటే ఎంటీ సౌండ్ వస్తుంది. సో డిజైన్ అయితే బాగుంది. ఒక్కొక్కటి ఒక వింతలా డిజైన్ చేస్తుంది. This so lot. వర్షం పడ్డాక కొంత మట్టి కింద కడుక్కొని పోయినాక ఇట్లా అవుతుంది. చాలా గట్టిగా ఉంటుంది ఇది కూడా. సౌండ్ అన్నమాట. లోపల ఆల్రెడీ ఉంటుంది, పాము ఉండే అవకాశం ఉంటుంది, దూరంగా ఉండాలి.